ఆంధ్రజ్యోతిలో ఆదివారం నాడు రాధాకృష్ణ రాసిన కొత్త పలుకు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ముప్పే బాబు అనే హెడ్లైన్ తోటి ఈ సండే ఆర్టికల్ రాశాడు ఆయన. ఇందులో ఉన్న మెయిన్ పాయింట్స్ ఏమిటి? ఫస్ట్ పాయింట్, చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి మీద ఈ ఆర్టికల్లో ఆయన చాలా ప్రశ్నలు లేవనెత్తాడు. రెండు, 2029 తర్వాత టీడీపీ భవిష్యత్తు ఎట్లా ఉండబోతోంది అనే దాని మీద అనుమానాలు వ్యక్తం చేశాడు. ఇక మూడోది, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, మరొక వైపు Pawan Kalyan బరిలో ఉండగా ఇంకో 4 ఏళ్లలో టీడీపీకి Nara Lokesh బలమైన నాయకత్వం అందించగలడా అనే సందేహాన్ని వ్యక్తం చేశాడు. ఆయన లేవనెత్తిన అంశాలు ఎంతవరకు సమంజసం అనే విషయంలోకి వెళ్లే ముందు ఒక పాయింట్ మాట్లాడుకోవాలి. అదేంటంటే, సాక్షికి ఈనాడు జ్యోతికి ఉన్న తేడా. చాలామంది ఈనాడు జ్యోతి తెలుగుదేశం పత్రికలు, సాక్షి వైఎస్ఆర్సీపీ పత్రిక అని చెప్పి ఈక్వేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. అంటే ఇవన్నీ సమానమే అనే అర్థం వచ్చేట్టుగా మాట్లాడతారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఆర్టికల్ ఒక్కటే తీసుకోండి. ఇంత విమర్శనాత్మకంగా తెలుగుదేశం మీద ఆంధ్రజ్యోతిలో వచ్చినట్టుగా ఎన్నడైనా సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్సీపీ మీద వస్తుందా? ఆన్సర్ is no, ఎన్నటికీ రాదు. గత 7 నెలలుగా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడు జ్యోతి పత్రికలను అబ్జర్వ్ చేస్తే చాలాసార్లు ఇప్పటికీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక వార్తలు, కథనాలు వచ్చినాయి. గత వారం రోజుల్లోనే చాలా వచ్చినాయి. హోంమంత్రి అనిత పిఏ గురించి ఒక పెద్ద స్టోరీ, వ్యవసాయ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోంది అని స్టోరీ, చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అని స్టోరీ, ఒక మంత్రి గారు హైదరాబాద్లో ఒక 5 స్టార్ హోటల్లో తిష్టేసి చాలా దందాలు నడిపిస్తున్నాడు అని ఒక స్టోరీ. ఇవన్నీ సాక్షిలో రాలా. ఇవి కొన్ని ఈనాడులో, కొన్ని ఆంధ్రజ్యోతిలో వచ్చినాయి. అంటే ఏంటి, ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా వార్తలు, కథనాలు తరచుగా వస్తాయి, ఎస్పెషల్లీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు. వేరే సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా, ఆయన పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎన్నడూ పల్లెత్తు మాట కూడా అనడానికి సాక్షి పత్రిక సాహసించదు. సో ఫస్ట్ ఈ వాస్తవాన్ని గ్రహించాలి. కాబట్టి సాక్షి పత్రికని, ఈనాడు జ్యోతి పత్రికల్ని ఈక్వేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది ఫస్ట్ పాయింట్. ఇక రాధాకృష్ణ రాసిన ఆర్టికల్లోకి వెళదాం. ఈయనేమంటాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మళ్ళీ మొదటికే వచ్చారు. ఏంటి మొదటిగా రావడం అంటే, రాధాకృష్ణ గారి లెక్క ప్రకారం అధికారంలో ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడు అభివృద్ధిపైనే దృష్టి కేంద్రీకరించేవారు, రాజకీయాన్ని గాలికి వదిలేసేవారు. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చారు అంటే ఆయన ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తున్నారు. అది మెయిన్ పాయింట్. చంద్రబాబు నాయుడు తొలిసారిగా అధికారంలోకి వచ్చినప్పుడు 95 నుంచి 99 వరకు ఫస్ట్ టర్మ్లో ఆయన పరిపాలనకి రాజకీయాలకి సమప్రాధాన్యం ఇచ్చేవాడు. ఎందుకంటే కొత్తగా అధికారంలోకి వచ్చాడు కాబట్టి తన్ని తాను స్థిరీకరించుకోవడానికి ఎప్పటికప్పుడు రాజకీయంగా చాలా అలర్ట్గా ఉండేవాడు. కానీ 99 నాటికి ఆయన బాగా సెటిల్ అయిపోయాడు పదవిలో. ఆయన చేసిన పనులు కూడా చాలా పెద్ద ప్రచారం కూడా వచ్చింది. ముఖ్యమంత్రులందరిలో కూడా చాలా ముందు చూపు గల వ్యక్తి అని పేరు వచ్చింది దేశవ్యాప్తంగా. సో ఆయన చుట్టూ ఒక పెద్ద అధికార బృందం ఏర్పడింది. వాళ్ళ చెప్పు చేతల్లోనే దాదాపుగా ఆయన పరిపాలన నడిపించేవాడు. 99 నుంచి 2004 వరకు ఇదే జరిగింది. రాజకీయాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేశాడు. రాజకీయ అంశాల మీద దృష్టి పెట్టాల. ప్రతిపక్షాలు ఏ అంశాలు లేవనెత్తుతున్నాయి, వేటి మీద ప్రజల్లో అసంతృప్తి ఉన్నది అనే విషయాలు తెలియదు. ప్రచార యావలో పడిపోయాడు. చుట్టూ ఉన్నటువంటి ఈ వందిమాగదుల బృందం, అధికార బృందం ఆయనకి ఎప్పుడూ కూడా అరచేతిలో అంతా పచ్చగా ఉన్నట్టు చూపించేవాళ్ళు. ప్రజలతోటి రాజకీయంతో ఆయనకి సంబంధాలు తెగిపోయినాయి. ఆ కారణం చేత 2004లో ఓడిపోయాడు. అది ఎంత దెబ్బ కొట్టిందంటే మళ్ళీ 2 టర్మ్స్ ఆగాల్సి వచ్చింది పవర్లోకి రావడానికి. 2004, 2009 రెండుసార్లు. 2014 నాటికి కానీ అది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాడు. అప్పుడు ఇదే పొరపాటు చేశాడు. నేను గతంలో అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను, సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు, కాబట్టి ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేయాలని చెప్పి అనుకున్నాడు. సో ఆ విధంగా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేశాడు 2014-19 మధ్యకాలంలో. అయితే మళ్ళీ ఆయన 2014 నుంచి 19 వరకు రాజకీయం చేయాల. రాజకీయంగా ఏ అంశాలు ప్రజల్లో నలుగుతున్నాయి అనే విషయాన్ని పట్టించుకోవాలా. ప్రతిపక్షాలు చేసేటువంటి ఏ విమర్శల్ని ప్రజలు నమ్ముతున్నారు అనే విషయాన్ని పట్టించుకోవాలా. సమాజంలో ఏ ఏ వర్గాలు ఆయనకు వ్యతిరేకంగా తయారవుతున్నాయి అనే విషయాన్ని పట్టించుకోవాలా. వీటన్నిటి మూలంగా 2019లో అతిపెద్ద ఓటమి సంభవించింది మళ్ళీ. ఇక 2019 నుంచి 2024 మధ్యకాలంలో వ్యక్తిగా చంద్రబాబు నాయుడు, ఒక పార్టీగా తెలుగుదేశం ఎన్ని కష్ట నష్టాలను వచ్చారో అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఆ 5 ఏళ్ల కాలం కూడా ఆయనకి ఆయన పార్టీకి చుక్కలు చూపించాడు. రాధాకృష్ణ మాటల్లో చెప్పాలంటే 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నడూ ఎదుర్కోనన్ని ఆటుపోట్లని, అవమానాల్ని, కష్టాల్ని 2019-24 మధ్య ఎదుర్కొన్నాడు. ఆ కాలంలో అసలు చంద్రబాబు నాయుడిని, ఆయన పార్టీని రాజకీయ రంగం నుంచి పూర్తిగా నిష్క్రమింపజేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించాడు. చివరికి జైల్లో కూడా పెట్టాడు. ఇన్ని జరిగిన తర్వాత వీటన్నిటినీ ఎదుర్కొని ఎంతో సహనంతో పోరాటాలు చేసి తన కేడర్లో కూడా ప్రేరణ కల్పించి ఎట్టకేలకి 2024లో ఎవరు ఊహించిన స్థాయిలో విజయం సాధించాడు చంద్రబాబు నాయుడు గారు. 2019-24 మధ్యకాలంలో ఆయన ఎదుర్కొన్న అనుభవాల దృష్ట్యా ఈసారి ఆయన ఖచ్చితంగా మారతాడు అని చెప్పి అందరూ అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన పాలిటిక్స్ చేశాడో ఆయన చూడటమే కాకుండా వాటిని అనుభవించాడు కూడా. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆయన దృష్టి భిన్నంగా ఉంటుంది, రాజకీయ అంశాల పట్ల గతంలో ఎన్నడూ లేనంత అలర్ట్గా ఉంటాడు ఆయన అని చెప్పి అనుకున్నారు. కానీ 2024 జూన్లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ 7 నెలల కాలంలో ఆయన పనితీరు చాలా నిరాశాజనకంగా ఉంది అనేది చాలామంది అభిప్రాయం. దాన్నే ఇప్పుడు రాధాకృష్ణ గారు ఈ ఆర్టికల్లో హైలైట్ చేశాడు. 6 నెలలు గడిచేసరికి ఆయనలో, అంటే చంద్రబాబు నాయుడు గారిలో 1999, 2004 నాటి చంద్రబాబు తన్నుకొచ్చారు అని చెప్పి రాశాడు. 99, 2004 నాటి చంద్రబాబు అంటే ఏంటి? అధికార బృందాన్ని చుట్టూ పెట్టుకొని అభివృద్ధి అభివృద్ధి అని జపం చేస్తూ పార్టీని పట్టించుకోకపోవటం, రాజకీయ అంశాలను పట్టించుకోకపోవటం, కేడర్ని కలవకపోవటం, రాజకీయంగా క్షేత్రస్థాయిలో వస్తున్నటువంటి మార్పుల్ని గమనించకపోవడం, ఇవన్నీ అవే ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అనేది రాధాకృష్ణ గారు ఇందులో చెప్తున్న విషయం. 24లో అధికారంలోకి రాగానే చాలామంది ఏమనుకున్నారంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక సాధారణ సాంప్రదాయక రాజకీయ నాయకుడు కాదు, అతను ఒక భిన్నమైన వ్యక్తి, అతను కనుక అధికారంలో ఉంటే, రాజకీయాల్లో ఉంటే వేరే ఇంకెవరిని కూడా ఉండనివ్వడు, ఇందుకోసం ఆయన ఎంతకైనా తెగిస్తాడు అనే విషయం అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఆ పార్టీ శ్రేణుల వరకు, ఈవెన్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ. అందులో స్వయంగా తన్నే జైల్లో పెట్టించాడు కాబట్టి ఆయనకి తెలుసు జగన్మోహన్ రెడ్డి కనుక అధికారం అంటూ వస్తే ఎంతవరకు వెళ్ళగలడు అనేది. ఇంత తెలిసిన తర్వాత కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టడం లేదు అనేది ఒక పెద్ద కంప్లైంట్. ఆయన ఏమనుకుంటున్నాడు అనేది అందరికీ అర్థం కావట్లా. తక్కువగా అంచనా వేస్తున్నాడా జగన్మోహన్ రెడ్డిని? ఇవాల్టికి చంద్రబాబు నాయుడు గారు మినహా ఆ పార్టీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ, ఎస్పెషల్లీ శ్రేణులు, ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాలు కూడా మళ్ళీ కనుక జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుందో అనేటువంటి ఒక భయంలో ఉన్నారు. డెమోక్రసీ స్వోర్డ్ అంటారు ఇంగ్లీష్లో. ఆ విధంగా ఆ కత్తి వేలాడుతోంది జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో. కాబట్టి ముందు దాని మీద దృష్టి పెట్టాలి, ఆ వేలాడుతున్న కత్తిని తొలగించాలి అక్కడి నుంచి. అప్పటి వరకు కూడా ప్రశాంతత ఉండదు, అప్పుడు మాత్రమే మిగతా అంశాల మీద దృష్టి పెట్టాలి అనేది చూసే వాళ్ళకి ఎవరికైనా అనిపించేటువంటి అంశం. కానీ గమ్మత్తుగా ఎందువల్లనో చంద్రబాబు నాయుడు గారు దాని మీద దృష్టి పెట్టడం వల్ల 7 నెలలు అయిపోయింది అధికారంలోకి వచ్చి, ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి అవి చేశాడు, ఇవి చేశాడు, అరాచకాలు చేశాడు అని చెప్పి మీరే చెప్పారు. ఆయన చేశాడు అని చెప్పి ఇవాళ రాష్ట్రంలో ప్రజలందరూ నమ్ముతున్నారు. కానీ ఒక్కదాన్ని కూడా వెలికి తీయడానికి ప్రయత్నం జరగల. అన్నీ రాధాకృష్ణ గారి మాటల్లో మళ్ళీ చెప్పాలంటే ఏదో పైపైన అట్లా కెలికి కోడి కెలికినట్టు వదిలేయడం. గతంలో అరెస్ట్ చేసే వరకు అసలు ఆ కేసులో ఏం జరిగింది, ఎంత ఇన్వెస్టిగేషన్ జరిగింది, ఎవరి పేర్లు ఉన్నాయి అనే విషయం కూడా తెలియదు. అట్లాంటిది ఇవాళ ఏమి జరగకుండానే హడావుడు ఎక్కువ, ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఏ ఏ కేసు నడుస్తోంది అని చెప్పి అన్నీ బయటికి రావడం, వాటి మీద వైఎస్ఆర్సీపీ నాయకులు వెంటనే కోర్టుని ఆశ్రయించడం, వాళ్ళకి అక్కడ రిలీఫ్ రావడం, ఇవన్నీ చూస్తున్నాం. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే అసలు ఏమీ లేదు ఇంతవరకు. దీంతో దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చేసారు అందరూ, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ నాయకులు. అదేంటంటే ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం హడావుడే కానీ చివరికి ఏమీ చేయదు, మనకి ఎటువంటి ఢోకా లేదు, ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అంతే. ప్రభుత్వంలో ఉండగా మనం చేసినటువంటి పెద్ద పెద్ద అవినీతి కార్యక్రమాల్ని, అరాచకాలని వీళ్ళు బయటపెట్టి వాటిని ఒక పద్ధతిగా కేసులు కట్టి ప్రజల ముందు, కోర్టుల ముందు దోషులుగా నిలబెడతారు అనే భయం ఏమాత్రం లేకుండా పోయింది. ఇది చంద్రబాబు నాయుడు గారి అసమర్థత, ఆలోచన రాహిత్యమా, అవగాహన రాహిత్యమా, ఏమిటి అనేది ఎవరికి అర్థం కావట్లా. ఆయన ఏమీ తెలియని వ్యక్తి అని చెప్పి ఎవరు అనుకోవడంలా. అపారమైన అనుభవం చంద్రబాబు నాయుడు గారికి. ఎన్నో ఒత్తిడిని తట్టుకొని 40 ఏళ్ళుగా రాజకీయాలు చేస్తున్నాడు ఆయన. కానీ అటువంటి వ్యక్తి ఇవాళ మళ్ళీ రాజకీయాలను పట్టించుకోకుండా ఎంతసేపు పరిపాలన అనే అంశం మీదే కాలం అంతా గడిపేస్తున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా తన పార్టీ నాయకులందరినీ కూర్చోబెట్టుకుని ఒక మీటింగ్ పెట్టాల పార్టీ ఆఫీస్లో. అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇప్పటికే మొత్తుకుంటున్నారు, మా మీద బోల్డని కేసులు ఉన్నాయి, పట్టించుకునే నాథుడు లేడు అని. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటారు, నా మీద కూడా చాలా కేసులు ఉన్నాయి, అరడజన్ కేసులు, కాబట్టి ఇది పెద్ద విశేషం కాదు అని చెప్పి ఆయన అనుకోవచ్చు. కానీ ఆయన పరిస్థితి వేరు, పార్టీలో ఉండేటువంటి మిగతా నాయకులు కార్యకర్తల పరిస్థితి వేరు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అరాచకాల్ని, అవినీతిని లోతుగా వెలికితీసి వాటి మీద చర్యలు గట్టిగా ప్రారంభించకపోతే 2029 నాటికి ఆయన జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని ఎదుర్కోగల పరిస్థితిలో ఉన్నాడా లేదా, ఆ ఆలోచన ఆయన చేస్తున్నాడా లేదా అనేది ఒక ప్రశ్న రాధాకృష్ణ గారు లేవనెత్తింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ కూడా కొన్ని వర్గాల్లో బలమైన ఫాలోయింగ్ ఉంది, మంచైనా చెడైనా. 2029లో మళ్ళీ ఆయన అధికారంలోకి రాడు అని గ్యారంటీ ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా పరిపాలనా అభివృద్ధి అనుకుంటూ చుట్టూ అధికార బృందాన్ని పెట్టుకొని కాలక్షేపం చేస్తే 5 ఏళ్ల పాటు 2029 నాటికి మళ్ళీ ఒక పెద్ద షాకింగ్ రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయం ఆయనకు తెలియదా అనేది ఇందులో మెయిన్ ప్రశ్న. ఆ తర్వాత ఆయన భవిష్యత్తు గురించి ఏమాత్రం అన్న ఆలోచిస్తున్నాడా లేదా అని. ప్రస్తుతం ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, ఇంకోవైపున Pawan Kalyan ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా ముఖ్యమంత్రి సీటు మీద సహజంగానే దృష్టి పెట్టారు.
ఇటువైపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు భవిష్యత్తులో లోకేష్ని తీసుకొస్తారు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. పరిస్థితులు ఇప్పుడున్న లాగానే కొనసాగితే 2029 నాటికి లోకేష్ తెలుగుదేశం పార్టీకి లీడర్షిప్ని ఇవ్వగల పరిస్థితుల్లో ఉంటాడా అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే జనసేనకి Pawan Kalyan నాయకుడు, అందుకు తగ్గట్టుగా ఆయన వచ్చే 4 సంవత్సరాలని దృష్టిలో పెట్టుకొని పునాదులు వేసుకుంటున్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి తన సర్వశక్తులు ఒడ్డి 2029లో మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తాడు. మరి లోకేష్ సంగతి ఏమిటి? అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఉంటారా లేదా లోకేష్కి నాయకత్వం అప్పచెప్తారా? చంద్రబాబు నాయుడు గారికి అప్పటికి అంటే 2029 నాటికి దాదాపుగా 80 ఏళ్ళు వస్తాయి. కాబట్టి ఆయన యాక్టివ్ పాత్ర పోషించలేరు అనేటువంటి అభిప్రాయం ఉంది. కానీ అప్పటికి Nara Lokesh తెలుగుదేశం పార్టీ లాంటి ఒక పెద్ద పార్టీకి నాయకత్వం వహించగల పరిస్థితుల్లో ఉంటాడా? అందుకు తగ్గ ఏర్పాట్లు ఇప్పటి నుంచి చేస్తున్నారా? అలా చేస్తున్నట్టుగా కనిపించడం లేదు. లోకేష్ కూడా తన మంత్రిత్వ శాఖల వ్యవహారాల్లో చాలా బిజీగా ఉంటున్నాడు. ఆయన పార్టీ కార్యకర్తలను కలిసినా చాలా లిమిటెడ్గా ఉంటుంది అది. తెర వెనక ఆయన కొన్ని పనులు చేస్తూ ఉండొచ్చు, కానీ తెర ముందు కూడా ఆయన చేస్తున్నట్టుగా కనిపించాలి. ప్రస్తుతానికి అది కనిపించడం వల్ల కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకత్వం అనేది 2029 నాటికి ఒక సందిగ్ధంలో ఉంటుంది. వేరాజ్ మిగతా పార్టీల్లో చాలా క్లారిటీ ఉంది, వైఎస్ఆర్సీపీ కానీ జనసేన కానీ. అందువల్లనే చాలామందికి అనుమానం, 2029 నాటికి ఈ పార్టీ ప్రణాళిక ఏమిటి, అసలు ఎందుకు ఆ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టడం లేదు? ఒకవైపు జగన్మోహన్ రెడ్డి నుంచి పెద్ద సవాల్ ఇంకా అట్లానే ఉంది, మరోవైపున Pawan Kalyan ఎట్లాగూ పోటీలో ఉంటాడు. వీటిని దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేయాలి. కానీ ఆయన ఇంతవరకు అసలు పార్టీ నాయకుల్నే కలవలేదు అంటే, ఏ విషయంలోనూ పార్టీ నాయకుల్ని ఇంతవరకు కాన్ఫరెన్స్లోకి తీసుకోలేదు అంటే పరిస్థితి ఎట్లా ఉందో ఊహించుకోవచ్చు. ఆయన గతంలో లాగానే రాష్ట్రంలో కొత్తగా 7 ఎయిర్పోర్ట్లు, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, 2047 వికసిత భారత్ ఇట్లాంటివి మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో కూడా ఇవన్నీ మాట్లాడాడు ఆయన. వాటి వల్ల ఎప్పుడూ కూడా 10 ఓట్లు అదనంగా రాల, ఆ విషయం తెలుసు ఆయనకి. అవి మాట్లాడవద్దని, అభివృద్ధి కార్యక్రమాలు చేయొద్దని ఎవరు అనరు. కానీ ఎట్ the same time మన డెమోక్రసీలో అభివృద్ధి, పరిపాలన అనే వాటికి ఎంత ప్రాధాన్యత ఉందో రాజకీయానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. రాజకీయంగా మీరు అలర్ట్గా లేకపోతే, రాజకీయ అంశాల మీద దృష్టి పెట్టకపోతే, పార్టీలో ఉన్న నాయకులతోటి ఎప్పటికప్పుడు మాట్లాడకపోతే, కార్యకర్తల మనోభావాల్ని, కార్యకర్తల ఆలోచనల్ని అర్థం చేసుకోకపోతే, జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉన్నటువంటి ఒక పెద్ద రాజకీయ ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేయలేకపోతే తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంటుంది అనేది చాలామంది అభిప్రాయం. దాన్నే రాధాకృష్ణ గారు ఈ కొత్త పలుకు ఆర్టికల్లో వ్యక్తం చేశారు. ఇక్కడ సమస్య ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు కనుక సక్రమంగా రాజకీయ అంశాల మీద దృష్టి పెట్టకపోతే ఆ నష్టం ఆయన పార్టీకి ఒకటే అయితే పర్వాలేదు, అది రాష్ట్రానికి కూడా నష్టం. అందువల్లనే తెలుగుదేశం పార్టీకి సంబంధం లేని వ్యక్తులు కూడా ఆందోళన చెందేది. చివరిగా ఒక మాట చెప్పాలి. రాధాకృష్ణ జ్యోతులు ఇంత నిర్మోహమాటంగా, ఇంత ముక్సూటిగా తెలుగుదేశం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేశాడు అని అంటే కొంతమంది ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. అదేంటంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే రాధాకృష్ణ తన మాట నెగ్గాలని అనుకుంటాడు ఆ ప్రభుత్వంలో. ఆయన చెప్పిన మాటను ఏదన్నా ఆ ప్రభుత్వంలో వినకపోతే, చంద్రబాబు నాయుడు గారు వినకపోతే నెగిటివ్గా ఈయన ఏదో ఒకటో రెండో ఆర్టికల్స్ రాస్తుంటాడు అనేటువంటి అభిప్రాయం చాలాసార్లు చూస్తాం. అందులో వాస్తవం ఉందో లేదో తెలియదు, కానీ ఒక మాట మాత్రం నిజం. అదేంటంటే ఆయన రాసిన దాంట్లో ఉన్నటువంటి అంశాలు కరెక్టా కాదా అనే దాన్ని ప్రాతిపదికగా తీసుకుంటే ఆయన లేవనెత్తిన అంశాలు, ఆయన విమర్శించిన అంశాలు సబబైనవి, సమంజసమైనవి. ఆయన ఇచ్చిన సూచనలు ఖచ్చితంగా నిర్మాణాత్మకం, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడేవి అని మాత్రం చెప్పాలి.